Welcome to GSS YouTube channel. రాష్ట్రంలో రైతులకు మేలు చేయడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని కొవ్వూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు అన్నారు. శనివారం కొవ్వూరు మండలంలోని దొమ్మేరు గ్రామం నందు రబీ సీజన్ సంబంధించి ధాన్యం కొనుగోలు కేంద్రంను కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, గత ప్రభుత్వం రాష్ట్రంలో రైతులను నట్టేట ముంచిందని, రైతులు పండించిన ధాన్యాన్ని సరైన సమయంలో కొనుగోలు చేయక మద్దతు ధర లేకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారని, నేడు కూటమి ప్రభుత్వంలో రైతు అన్నలకు అండగా నిలుస్తూ రైతు పండించిన పంటను వెంటనే కొనుగోలు చేసే విధంగా ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి నాణ్యతను బట్టి ధాన్యం కొనుగోలు చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కొవ్వూరు RDO Rani Susmitha, special deputy collector Bhaskar Reddy, జిల్లా వ్యవసాయ అధికారి ఎస్ మాధవ్ మరియు డిసిఓ కృష్ణకాంత్, దొమ్మేరు తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు గ్రామ ప్రజలు, గ్రామ వ్యవసాయ ఉద్యాన శాఖ అధికారులు పాల్గొన్నారు.
కూడా ఈరోజు మన బాపూజీ అని మన జాతిపితను పిలుచుకుంటే బాపూజీ అని బాబు జగజీవన్ రామ్ గారిని పిలుచుకుంటాము. బాబూజీ గారి జన్మదిన శుభాకాంక్షలు అందరికీ కూడా. ఆయన జయంత్యోత్సవాలు జరుపుకున్నాం ఈరోజు. అంతేకాకుండా ఆ శుభదినాన మనం పీపీసీ సెంటర్ కూడా ఓపెన్ చేస్తున్నాం. సో ఇందులో రెండు కూడా నేను చెప్పాలనుకుంటున్నాను మీ అందరికీ. ఈయన ప్రత్యేకత ఏంటి అంటే, మన బాపు జగజీవన్ రామ్ గారి ప్రత్యేకత ఏంటి అంటే, 50 ఏళ్ళు పార్లమెంటేరియన్ గా ఉన్నారట ఆయన. 50 ఏళ్ళు పార్లమెంట్కి వెళ్ళారు. 30 ఏళ్ళు క్యాబినెట్ మినిస్టర్ అంట ఆయన. సో 30 ఏళ్ళు క్యాబినెట్ మినిస్టర్ ఆయన. సో అండ్ ఆయన చాలా ఎక్కువ సార్లు అగ్రికల్చర్ మినిస్టరే చేశారు. సో అందువల్ల ఆయన అంత గొప్ప ప్రజాసేవ చేసినందుకు ఆయన జయంతిని ఇప్పటికి కూడా మనం తలుచుకుంటున్నాము. సో అదే రోజు మన పీపీసీ ఓపెనింగ్ చేయడం కూడా మన అదృష్టము. సో ఈసారి సీజన్కి వచ్చేసరికి ఇందాక మన ఎంఈఓ గారు చెప్పినట్టుగా చాలా ఇంచుమించు 14 ఆర్ఎస్కేలు ఓపెన్ చేశాము. 14 ఆర్ఎస్కేల్లో కూడా మీకు అన్ని సేవలు అందుబాటులో ఉంటాయి. అతి ముఖ్యంగా 3 మార్పులు మీరు గమనించుంటారు. గత సీజన్లో కూడా మీరు మీకు నచ్చిన మిల్లును ఎన్నుకున్నారు. అంతేకాకుండా గత సీజన్లో కూడా ఏంటి అంటే మీకు డబ్బులు మాక్సిమం 48 గంటల్లో పడ్డాయి. ఆ రెండు కాకుండా ఈసారి వచ్చిన ఇంకొక అడ్వాన్స్మెంట్ ఏంటి అంటే, ఒక రైతు తన ఇంటి దగ్గరే కూర్చొని వాట్సాప్లో మనమిత్ర అనే యాప్లో లేదా వాట్సాప్లో జస్ట్ ఒక నెంబర్కి హాయ్ అని పెడితే మీకు ఇక్కడ ధాన్యం కొనుగోలు బుకింగ్ అవుతుంది.
సో దాంట్లో చిన్న డీటెయిల్స్ ఫిల్ చేస్తారు మీరు, ఆధార్ డీటెయిల్స్, మీ బేసిక్ డీటెయిల్స్ ఉంటాయి, తెలుగులో ఉంటుంది అది కూడా, మీ ధాన్యం కొనుగోలు బుకింగ్ అవుతుంది. సో ఇది ఈసారి ఈ సీజన్ తీసుకొచ్చిన అనూహ్యమైన మార్పు. సో అందుకనే రైతుని ఆ శ్రమ కూడా, ఆర్ఎస్కేకి వచ్చే శ్రమ కూడా కలిగించకుండా కంపల్సరిగా వాట్సాప్ లోనే బుకింగ్ జరగాలి అని. సో ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకుని చక్కగా ఈసారి మన రాబీ సీజన్ ఏదైతే ఉందో అక్కడ మీ ధాన్యం అమ్మకాలు సక్రమంగా చేసుకుని అందరూ కూడా ప్రభుత్వం ఇప్పించే కనీస మద్దతు ధరని అనుభవించాలని, అండ్ ఈ సీజన్ కూడా చాలా చక్కగా కొనసాగి మీరందరూ కూడా ఏ ఇబ్బందులు లేకుండా ఈ సీజన్ చేసుకోవాలని కోరుకుంటూ, అట్ the same time మన డివిజన్ లెవెల్లో కూడా ఒక కోఆర్డినేషన్ కమిటీ పెట్టడం జరిగింది. ఒక మండలంలో ఉండే ఎంపీడీఓని, ఎంఆర్ఓని, ఎంఏఓని, అగ్రికల్చర్ ఆఫీసర్ని, ఎంఆర్ఓని, ఎంపీడీఓని ముగ్గురు సమన్వయంతో ఒక మండల లెవెల్ కమిటీ పెట్టాము. అలాగే డివిజనల్ లెవెల్ కమిటీ కూడా పెట్టాము. మీకు ఏ ఇబ్బందులు అర్ధరాత్రి అపరాత్రి ఎదురైనా కూడా ఒక 2 ల్యాండ్ లైన్ నంబర్లు పెట్టాము. ఒకటి మండల లెవెల్లో, ఒకటి డివిజనల్ లెవెల్లో. సో ఈ 2 హెల్ప్ లైన్లు కూడా మీకు ఎప్పుడు కూడా ఇబ్బంది లేకుండా మిమ్మల్ని ఈ సీజన్ గట్టెక్కించేటట్టు చేస్తాయి. సో కొన్ని టెక్నికల్ ఇష్యూస్ జరుగుతూ ఉంటాయి, మీరు ఆధార్ నెంబర్ ఎంట్రీ మర్చిపోతుంటారు, లేదా ఫోన్ లో ఓటీపీ రావడము, ఇవన్నీ ఇబ్బందులు అవుతుంటాయి. వీటన్నిటినీ కూడా సో ఏ ఇబ్బంది లేకుండా సమన్వయంతో పూర్తిగా మనము చక్కగా mandal level and divisional level కమిటీలు అలాగే హెల్ప్ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. వాటన్నిటినీ కూడా ఉపయోగించుకుని మీరు ఈ సీజన్ యొక్క అమ్మకాలను సక్రమంగా జరుపుకోవాలి అని కోరుకుంటూ మరొకసారి సెలవు తీసుకుంటాను. Thank you.
చేసినటువంటి సభకు వేదిక మీద ఉన్నటువంటి ఆర్డీఓ గారికి, జేడీ గారికి, డిఎస్ఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఏడీ గారికి, ఏఈ గారికి, సంబంధిత ప్రభుత్వ అధికారులకు, సర్పంచ్ గారికి, ఎంపీటీసీకి, అదేవిధంగా రామకృష్ణ గారికి, సుబ్బారావు గారికి, రంగారావు గారు, జనసేన నాయకులు సత్యబాబు, స్వామి, ఇతర వేదిక మీద ఉన్న ఇతర ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వ అధికారులకు, ఇక్కడికి ఇచ్చేసినటువంటి రైతు సోదరులకు, పత్రికా సోదరులకు, మహిళలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు భారత మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారి 117వ సందర్భంగా, జయంతి సందర్భంగా మీ అందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంతకుముందు ఆర్డీఓ గారు చెప్పారు, ఒక సుదీర్ఘ రాజకీయంలో ఉండి అనేక కేంద్రంలో క్యాబినెట్ హోదా కలిగినటువంటి మంత్రులు చేస్తూ ఏ మంత్రి ఏ శాఖను ఆయనకి ఇచ్చినప్పటికీ కూడా దిగ్విజయంగా దాన్ని నడిపించడంలో చాలా కీలకంగా ముందుండి ఆనాడు ఉన్నటువంటి ఇందిరాగాంధీ గారికి కుడిభుజంగా ఉండి పనిచేసినటువంటి వ్యక్తి బాబు జగజీవన్ రావు. దానితో వాళ్ళ వ్యవసాయ శాఖ మంత్రిగా ఇవాళ సందర్భం కూడా అదే కాబట్టి మేడం గారు కూడా గుర్తు చేశారు. ఆయన వ్యవసాయ శాఖగా మంచి పనిచేస్తున్న టైంలో కూడా మనకి కరువు అనేటువంటిది చాలా ప్రధానంగా వచ్చింది. ఆ టైంలో ఇప్పుడు ఏదైతే మనం ఎఫ్సిఐ ఏదైతే వాడుతున్నామో ఆ టైంలోనే అది ప్రారంభించారు ఎఫ్సిఐ. దాన్ని ప్రారంభించి ధాన్యాన్ని అప్పుడున్నటువంటి రైస్ అంతా కూడా నిల్వలు చేసి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆహార కొరత లేకుండా చేసిన ఘనత కూడా ఆయనకున్న తెలివితేటలతోటి ఆయన కీలక పాత్ర పోషించారని చెప్పని కూడా రైతు సోదరులందరూ కూడా తెలియని గ్రామంలో కూడా తెలియాలని చెప్పని కూడా ఈ మాట చెప్తా ఉన్నా. అటువంటి శాఖగా పనిచేసి రైతులకి దేశానికి ఎన్నుముకైనటువంటి రైతు సోదరులందరూ కూడా అండగా ఉండటమే కాకుండా ప్రజలకు కూడా ఆహార కొరత లేకుండా చేసిన ఘనత బాబు జగజీవన్ రావు గారు చేశారు. ఈరోజు గడిచినటువంటి 5 సంవత్సరాల కాలంలో రైతు సోదరులందరూ కూడా కనీసం మంచి చిల్లు పడిపోయిన బస్తాలు తప్ప ఎక్కడ కూడా ధాన్యం కొనుగోలు చేయడానికి కానీ ఎంత ఇబ్బంది పడ్డారు, కొనుగోలు చేయడానికి ఇబ్బంది పడ్డారు. కొనుగోలు చేసినటువంటి ధాన్యాన్ని మీకు డబ్బులు ఇవ్వడానికి కూడా ఎంత టైం పట్టిందో కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఇవాళ కొవ్వూరు మండలంలో తీసుకెళ్లి నల్లజర్ల మండలం, నల్లజర్ల మండలంలో తీసుకెళ్లి పోలవరం మండలంలో అట్లా ఇచ్చి రైతులందరినీ కూడా ఎంత ఇబ్బంది పెట్టారో కూడా గడిచిన ప్రభుత్వం మీరు చూశారు. ఇవాళ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత గడిచినటువంటి సీజన్లో కానీ ఇప్పుడు కానీ రైతులందరినీ కూడా ఇబ్బంది పెట్టకుండా మీకు నచ్చినటువంటి రైస్ మిల్లుకే మీరు తోలుకునేటువంటి విధంగా, మీకు గిట్టుబాటు ధర కల్పించేటువంటి విధంగా పెట్టి ధాన్యం ఏదైతే గోను సంచులు కానీ ఇతర ఏవైతే ఉన్నాయో రైతులకు ఎవరికి ఇబ్బంది పెట్టడం 48 గంటల్లో మీ అందరూ కూడా అకౌంట్లోకి వేస్తామని చెప్పిన ప్రభుత్వం 28 గంటలకే 24 గంటలకే తీసుకొచ్చారు. 24 గంటల నుంచి కూడా కొంతమంది రైతులకైతే కనుక 2 గంటల్లోనూ కూడా డబ్బులు పెట్టిన సంఘటన కూడా లాస్ట్ టైం సీజన్లో కూడా జరిగింది. ఇప్పుడు కూడా మీరు ఎవరు కూడా దళారులు కానీ ఎవరిని కూడా నమ్మొద్దు. ఇప్పుడే కొంతమంది రైతులు చెప్పారు, తడిసినటువంటి ధాన్యం కొనుగోలు చేసేటప్పుడు నిన్న సినుకులు పెడితే దాన్ని వెంటనే బయట ఉన్నటువంటి కొంతమంది రైస్ మిల్లర్స్ 100 రూపాయలు తగ్గించి 1400 ఉన్నటువంటి రేటుని 1300కి అమ్మని చెప్పని చెప్పారు. కాబట్టి మన ధాన్యం కేంద్రం మనం ఓపెన్ చేశాం కాబట్టి ఇక్కడి నుంచి మీకు ఆ ఇబ్బంది లేదు. కాబట్టి దయచేసి మీరు ఎవరు కూడా బయటకు అమ్ముకోని అవసరం లేదు. మనకు వాతావరణం కూడా చాలా అనుకూలంగా ఉంది. మీరు ఏమాత్రం కొంచెం కొంచెం తడిగా ఉన్నా కానీ మీరు ధాన్యం ఆరబెట్టుకున్నట్లయితే వెంటనే కూడా డ్రై అయిపోయేటువంటి మీకు అంతా వెంటనే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మీరు ఎవరు కూడా బయట దళారులు కానీ ఎవరు కూడా నమ్మవసరం లేకుండా ప్రభుత్వం కొనుగోలు చేస్తున్నటువంటి కేంద్రాల్లో దాదాపుగా మన మండలంలో 14 కేంద్రాలు ఓపెన్ చేసిన పరిస్థితి ఉంది. కాబట్టి మీరంతా కూడా ఆ యొక్క కేంద్రాలకే మీరు మీ ధాన్యాన్ని అంతా కూడా సకాలంలో తోలుకొని మీకు వాట్సాప్ ముందు కూడా చెప్పారు, నెంబర్ కూడా ఉందని కూడా చెప్పారు. దాంతో చక్కగా మీరంతా కూడా వాట్సాప్ నా నెంబర్, ఫోన్ నెంబర్ కూడా ఉపయోగించుకొని రైతు సోదరులందరూ కూడా ఎవరు కూడా మోసపోవాలని అవసరం లేకుండా మీ ధాన్యాన్ని సకాలంలో మీరు ధాన్యం కొనుగోలు కేంద్రాలకి అమ్ముకొని మీరు 48 గంటలు కాదు 24 గంటల లోపే మీకు అవకాశం ఉంటే డబ్బులు పడేటువంటి అవకాశం కూడా ప్రభుత్వ అధికారులు కూడా చేస్తా ఉన్నారు. దాంతో ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ కట్టుబడి రైతులను ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టకూడదనే ఆలోచన కూడా చేస్తా ఉన్నారు. గడిచినటువంటి 5 సంవత్సరాల కాలంలో చూడండి, 14-19 కాలంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులకు సంబంధించిన ఎరువులు కానీ, విత్తనాలు కానీ, లేకపోతే రైతులకు సంబంధించిన ఇతర పనిముట్లు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా వరకు కూడా సబ్సిడీలు ఇచ్చిన పరిస్థితి గతంలో చేశారు. ఇవాళ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గడిచినటువంటి 5 సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా రైతులు ఎవరు కూడా ఒక్క బరకం కూడా ఎక్కడికెక్కడ రైతు సోదరులకు ఇచ్చినటువంటి పరిస్థితి ఎక్కడ కూడా లేదు. తిరిగి మళ్ళీ ప్రభుత్వం అధికారంలో రాగానే ఇవాళ డ్రిప్ కానీ 90% డ్రిప్ తోటి రైతులకు ఇచ్చేటువంటి డ్రిప్ కానీ, వ్యవసాయానికి సంబంధించినటువంటి ఇతర పనిముట్లు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సబ్సిడీ మీద ఇచ్చి రైతులందరినీ కూడా ఆదుకోవాలి. మన రాష్ట్రం పూర్తిగా కూడా వ్యవసాయానికి సంబంధించిన రాష్ట్రం కాబట్టి రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని చెప్పిన ఆలోచనతో ఇవాళ ప్రభుత్వం కూడా ఆలోచిస్తా ఉన్నది. కాబట్టి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళాలని చెప్పిన ఆలోచనతో ఇవాళ ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి రైతు ప్రభుత్వం అని చెప్పని కూడా మీకు చెప్తూ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలు ద్వారా మీరు చేసుకోండి, డబ్బులు మీకు తొందరగా వచ్చేటట్టుగా కూడా చేస్తారని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, మీకు ఆల్రెడీ సచివాలయంలో సంబంధించిన సిబ్బంది ఉన్నారు, మీ మండలానికి సంబంధించినటువంటి ఏవో గారు ఉన్నారు, అదేవిధంగా ఏడీ గారు కూడా మన కొవ్వూరులోనే ఉంటారు, ఇబ్బంది లేదు. అన్నిటికంటే అందరినీ అన్ని డిపార్ట్మెంట్ ని చక్కగా ఆర్గనైజ్ చేసి ఈ యొక్క డివిజన్ నే నెంబర్ 1 స్థానంలో ముందు నడిపిస్తున్నటువంటి మన ఆర్డీఓ గారు కూడా ఉన్నారు. చాలా యాక్టివ్గా ఏ విషయం వెంటనే ఫోన్ చేసినా కానీ స్పందించి దాని మీద ఆ పని రైతులకు కానీ ప్రజలకు కానీ ఏ విషయం ఉన్నా సరే స్పందించి పరిష్కరించే దిశగా కూడా మేడం గారు కూడా మనకు 100% సహకరిస్తున్నారు. కాబట్టి ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి దయచేసి ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా మీ ధాన్యాన్ని సకాలంలో మీరు పంపుకొని రైతులందరూ కూడా ఇబ్బంది పడుకోకుండా ముందుకు వెళ్ళాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఎప్పుడు ఏ సమస్యలు ఉన్నా సంబంధిత అధికారుల ద్వారా కానీ, లేకపోతే ఎమ్మెల్యేగా నాకు తెలియజేస్తున్నా కానీ ఫోన్ ద్వారా కానీ, లేకపోతే మీరు వచ్చి కలిసినా కానీ చేసినట్లయితే ఖచ్చితంగా రైతులు ముందుకు తీసుకెళ్లే విషయంలో కానీ వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా తీసే విధంగా మేము ముందు పయనిస్తామని చెప్పని కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ అవకాశాన్ని ఇప్పటికే కొంత 2 గంటలు అనుకున్న టైంకి ఆలస్యమైంది కాబట్టి క్షమించాలని చెప్పని కూడా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా అభినందనలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.